పుష్పం కంటే పెద్ద పదం ఏదైనా ఉందా?
నాకు తెలీదమ్మా.
వెర్రి వెంగళప్ప ఇంతకన్నా కూడా పెద్ద పదం ఏదైనా ఉందా?
ఏ ఎందుకు?
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి ఒక ఆయన సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతా ఉన్నారు. ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు.
ఏదైనా ఏదైనా వైరల్ అయ్యేలా చేయండి అయ్యా.
సార్ కొంచెం ఓవర్గా ఉంటుంది.
ఓవర్గుంటేనే కదా ట్రెండింగ్ లోకి వచ్చేది. అందుకే కదా మీకు డబ్బులు ఇచ్చి మేపేది. తీసా.
నెటిజన్లు ఆయనే ఆడేసుకుంటా ఉన్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన తన అతి తెలివిని, విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మీడియా ముందు బయటపెట్టి
రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం.
ரொம்ப కష్టం బ్రో.
రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారు.
రొంబ రొంబ కష్టం బ్రో.
అసలు రాజధాని నిర్మాణం అక్కడ సెలెక్ట్ చేయటమే చాలా పెద్ద తప్పు. మేము మూడు రాజధానులని మాట్లాడిన మాట నిజం, దీనిలో ఏం సందేహం లేదు కదా.
బిన్నే ఒప్పేసుకుంటావు నువ్వా?
చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధాని అని మాట్లాడిన మాట నిజం. ఆయన వచ్చాడు అధికారంలోకి, ఒక రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెప్తున్నాం.
చెప్పు నువ్వు చెప్పు, వినండి రా మీరందరూ వినండి.
మేము మూడు రాజధాని చేయమంటలేదు చంద్రబాబుని. ఆయన ఒక రాజధాని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి? అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా?
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇలా చేయడం.
అదే తినడానికి తినలేదు మీసాలకు సంపెంగ నూనెని.
ఇదిగో పెద్ద వెర్రి పుష్పం అయ్యారు. అంతకన్నా సరే పెద్ద పదాలు ఏమైనా ఉంటే కమెంట్ రూపంలో పెట్టండి.
కానీ సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, ఇంకా లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తిన కొట్టుకోనా? నాకు అర్థం కాలేదు. అమ్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువ.
ప్రపంచంలో ఎక్కడా లేని మాలోకంగా అందరూ నాకే తగులుతారు.
పిలిచావనా?
మాలోకం అనగానే కరెక్ట్ గా కరెక్ట్ అవుతారా?
వాళ్ళ బాధ ఇంత అంతా కాదు. ఈ రాజధాని నిర్మాణం పూర్తి కాదు, రైతుల గోడు వినేవాళ్ళు లేకుండా పోతాడు.
మంచి మాట మాట్లాడవరా? జఫానా జఫడా.
ఏంటది?
జఫానా జఫడా తిట్టొద్దా?
తిట్టద్దు.